సమస్త మానవాళికి మనము ముఖ్యముగా నేను తెలియజేయాలనుకునేది ఏమిటి అంటే, కొన్ని వేదమంత్రాలు వాటిలో ఉన్నటువంటి జ్ఞానము మానవులు తెలుసుకొని ఈ విధంగా ఆచరించిన నాడే మనకు అన్ని శుభములు కలుగుతాయని, స్వస్తి కలుగుతాయని పరమేశ్వరుడు ఇచ్చినటువంటి మంత్రాలు వాటి భావములు కొన్ని ఇప్పుడు చెప్పబడతాయి. ఇంతకు మించినటువంటి ప్రమాణములు మీకు ఎక్కడ దొరకవు. మొత్తం మనము చేయవలసిన బాధ్యతలు, మనము చేయవలసిన కర్తవ్య కర్మలు, మనము చేయవలసినటువంటి విధి విధానములన్నీ కూడా ఈ మంత్రాల్లో భగవంతుడు చెప్పాడు. ఇంకా ఏవేవో చేసుకుంటూ ఏవేవో ఎలాగో జీవిస్తూ మాకు అది జరిగా ఇది జరిగా, ఈ కీడు ఆ కీడు, ఈ ఒక్క ఆడికి పోయి అడగడము, ఎక్కడికి పోయి ఇంకో పోవడము, క్షేత్రాలు గుళ్ళు గోపురాలు తిరగడము, అది మన కర్మఫలమును బట్టి వచ్చిందని తెలుసుకోవాలి. దానికి విరుగుడు భగవంతుడే మనకు దారి చూపించాడు. కాబట్టి ఈ మంత్రాలలో మనము ఏమి చేయవలెనో అది అంతయు కూడా ఉన్నది. బాగా విని దాన్ని ఆచరించుకోవడానికి ప్రయత్నం చెయ్యండి. ఓం అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజం హోతారం రత్నధాతమం. ఓం అనగా రక్షకుడు. పరమేశ్వరునిట్లు శుభముల కొరకు స్తుతింపవలెను. పరమేశ్వరుడు అగ్ని, స్వయం ప్రకాశ స్వరూపుడు, జ్ఞానస్వరూపుడు, సృష్టికి ముందుగా నుండి తాను నడపువాడు, జీవులకు హితము చేయువాడు. అతడు సృష్టి స్థితిలయ రూప యజ్ఞము నిరంతరము చేయుచుండును. ఋతుభేదములు కలిగించి విభిన్న ఫలములను అందజేయును. కర్మ ఫలములను జీవులకు యథాతథముగా నొసంగును. పృథివ్యాది పదార్థములందు రమణీయ రత్నములను కూడా ఉంచెను. ఇవన్నీ ఎవరి కోసం? మానవులైనటువంటి మన కోసమే కదా, వేరే ప్రాణులకు అవసరం లేదు. ఇవన్నీ కావలసినటువంటివన్నీ కూడా భూమిలో ఆయన ఉంచే పెట్టాడు. వాటిని సంపాదించుకునే జ్ఞానం ఇమ్మని మనం కోరాలి, అంతే. సర్వప్రాణులకు శుభమునొసంగు పరమేశ్వరుని నిత్యము స్వస్తివాచన మంత్రములతో స్తుతి నొనరించుచుండవలయును. ఓం సనః పితేవ సూనవే అగ్నే సూపాయనో భవ సచ స్వానః స్వస్తయే.
ఓ ప్రకాశస్వరూప ప్రభు తండ్రి, తండ్రి తన సంతానమునకు సదా సులభుడగునట్లు నీవు మాకు సులభ ప్రాప్యుడవగుము, మాకు శుభము కలుగునట్లు సాధనముల చేకూర్చుము. అంటే మనకు ఏవైతే సుఖంగా సంపదగా ఉంటాయో వాటికి కావలసిన సాధనములన్నీ మమ్మల్ని మాకు చేకూర్చుము అని భక్తుడు ఈ మంత్రంలో అడుగుతాడు. మా ప్రార్థనలు ఆలకించి సత్పదమున నడుపుము, అంటే మంచి మార్గమున నడుపుము అని కోరుకుంటున్నాడు. ఓం స్వస్తి నో మిమీతామస్వినాభగః స్వస్తి దేవ్యదితిరనరువనః స్వస్తి పూషాసురో దధాతు నః స్వస్తి ద్యావా పృథివీ సుచేతునా. ఓ పరమేశ్వర, వ్యాపక బుద్ధి గల ఉపదేశకులు అధ్యాపకులు మాకు శుభములను చేకూర్తురుగాక. సూర్యచంద్రులు ప్రాణాపానములు కూడా శుభములనిచ్చుగాక. ఐశ్వర్యము వేదమాత శుభ సాధకములవుగాక. మేఘములు జీవన దానమునర్చుగాక, అంటే మనకు ఆయుష్ పెంచుగాక అని కోరుకుంటున్నాము ఈ మంత్రంలో. భూలోకము ద్యులోకము మాకు జ్ఞాన సాధనములై శుభమునిచ్చుగాక. భూలోకము అంటే మనము ఉండబడినటువంటిది, ద్యులోకము అంటే సూర్య చంద్ర నక్షత్రాదులన్నీ ఉండేటటువంటి అంతరిక్ష లోకము. కావున ఇవన్నిటినీ కూడా మనకు శుభములు ఇమ్మని పరమేశ్వరుని ద్వారా పరమేశ్వరుని కోరుతున్నాము. ఇది బాగా గుర్తుంచుకోండి. మరి ఇంతకు మించి వేరు ఏ విధమైనటువంటి ప్రకృతిలో ఆ దేవతలు అనేటువంటివి ఏ విధముగాను మనకు శుభములు చేకూర్చవు. వాటిని జ్ఞానము లేని దేవతలు కాబట్టి వాటిని కోరుకొనుట కూడా అసందర్భము, అసత్యము. ఓం స్వస్తయే వాయుముపబ్రవామహై సోమం స్వస్తి భువనస్య యస్పతిః బృహస్పతిం సర్వగణం స్వస్తయే స్వస్తయ ఆదిత్యాసో భవంతు నః. పరమేశ్వరుడు భువనపతి అనగా ఈ విశ్వమునకే మొత్తం అన్నిటికీ అధిపతి అని. అతడు ఈ జగత్తునకు గతి ప్రదాత. గతి ప్రదాత అంటే కదిలించేవాడు, ఉన్నతి కలిగించేవాడు, శాంతిదాత. బ్రహ్మాండమున గల గొప్పవియగు సూర్యాది దేవతలకన్నింటికీ అతడు పతి, పాలకుడు, స్వామి, సమస్త భూతగణములకు ఆధారము. అంటే పంచభూతాలకే కాకుండా ప్రాణిభూతాలకన్నిటికీ కూడా, ప్రాణులన్నిటికీ కూడా ఆధారము. అతనిని శుభములర్తించి ప్రార్థింతుము, కీర్తింతుము. అతడు అతని దివ్యశక్తులు మనకు శుభము చేకూర్చుగాక.
ఓం స్వస్తి మిత్ర వరుణ స్వస్తి పద్యే రేవతి స్వస్తి న ఇంద్రచాగ్నిచ్చ స్వస్తి నో అధితే కృధి. ఓ సర్వేశ్వర, మా శరీరమున గల ప్రాణాపానాది వాయువులు మాకు హాని కలిగింపకుండుగాక. చూడండి, ఈ విధంగా మనము కోరుకుంటున్నాము మాకు కీడులు రావద్దు అని. కానీ వేరే విధంగా మీరు ఎక్కడికెళ్ళినా ఏమి కోరుకున్నా ఫలము లేదు. యజ్ఞము చెయ్యండి, కోరుకోండి. అట్లే సుషుమ్నాది మార్గమున విఘ్నములు కలుగకుండునుగాక. మన యొక్క నాడీ మండలము ద్వారా అన్నిటి ద్వారా కూడా ఏ విధమైన విఘ్నములు లేకుండా, ఆరోగ్యానికి విఘ్నములు లేకుండా ఉండమని కోరుకుంటున్నాము. ధనధాన్యములందు మాకు కొరత కలుగకుండుగాక. ఎప్పటికీ మాకు ఏ విధమైన కొరత ఉండవద్దు. విద్యుత్తు అగ్ని రెండునూ మాకు శుభములు చేకూర్చుటకు సాధనములవుగాక. ప్రభు, నీవు అఖండుడవు, మాకు శుభముల నిమ్ము. ఓం స్వస్తి పంథామనుచరేమ సూర్యా చంద్రమసావివ పునర్దధత ఘ్నతా జానతా సంగమే మహి. ఓ దేవా, సూర్యచంద్రుల వలె మేము ఉన్నత మార్గమును అనుసరింతుము గాక. అనగా అట్లాగా మమ్మల్ని తయారు చేయమని. అంటే ఉన్నత మార్గం అంటే పైకి పోవాలని కాదు, సూర్యచంద్రుల్లాగా వెలిగిపోవాలి మా కీర్తి ప్రతిష్టలోని కోరుకోవడం. పలుమారు దానము చేయుదుముగాక. దానములను చేసేది మాకు అలవాటు కావాల స్వామి. అహింసకులమై జ్ఞానుల సాంగత్యము చేయునట్లు అనుగ్రహించుము. అంటే హింసలు చెయ్యకుండా ఉండేటట్లు మమ్ములను ఆశీర్వదింపుము అని ఈ విధంగా కోరుకొనుచున్నాము. ఓం కోవహ స్తోమం రాధతి యం జుజోషధ విశ్వే దేవాసో మనుషో యతిష్టన కోవో అధ్వరం తు విజాత అరం కరద్యో నః పర్షధత్యం హహ స్వస్తయే. మానవ స్వభావము గల ఓ విద్వాంసులారా, పరమేశ్వరుడే స్తోత్రములను నిర్మించియున్నాడు. వానితో మీరు దేవుని స్తుతించి మీ యొక్క కోరికలనన్నీ పొందుతురుగాక. ఆ సుఖస్వరూపుడగు దేవుడే హింసలు లేనటువంటి పూజలు యజ్ఞమును మీకు శుభములు చేకూర్చుటకు వేదమున వర్ణించి ఉన్నాడు. అట్టి పరమేశ్వరుడే వేదమున యజ్ఞములు చేయమని మనకు వర్ణించి ఉన్నాడు. ఆ వేదములలో యజ్ఞములు చేయకుండా మనకు ఇష్టమొచ్చినటువంటి నానాక విధంగా పూజలు అనుకొని, అలంకరణలు వాటి అన్నిటినీ అనుకొని మనము చేయిస్తూ కేవలము అజ్ఞానంలో బ్రతుకుతున్నాము. అజ్ఞానాన్ని మించిన దరిద్రము ఇంకొకటి రాదు.
కాబట్టి అట్టి యజ్ఞములు క్రతువులను ఒనర్చి చేయుట చేస్తూ పాపములనంటక జన్మ బంధముల నుండి తరింతురుగాక. నానావిధ జన్మలకు లోనగు జీవులు పరమేశ్వరుని స్తుతించి ఉపాసనలను నొనర్చి నిష్కామభావముతో అహింసాత్మకములగు క్రతువుల నొనర్చి జన్మబంధము నుండి ముక్తులగుదురు. ఈ విధంగా అవుతారు అని పరమేశ్వరుడే చెబుతున్నాడు. ఇక్కడ నా సొంతం కాదు, మాటలు కాదు. ఓం ఏభ్యో హోత్రాం ప్రథమామాయే జే మనుః సమిదాగ్నిర్మనసా సప్తహోతృభిః త ఆదిత్యాభయం శర్మ యచ్చత సుగానః కర్త సుపత స్వస్తయే. పరమేశ్వరుడు అగ్ని సూర్య విద్యుదాది తత్వములను ప్రకాశవంతములుగా చేయును. అతడే జ్ఞానము కర్మ ఉపాసనారూప యజ్ఞమును బోధించి ఉన్నాడు. ఆ యజ్ఞమును నర్ప సాధనములుగా మనకు సప్తాంగములనిచ్చాడు. రెండు కన్నులు, రెండు నాసికా పుటములు, రెండు చెవులు, ఒకటి ముఖము. వీటితో శరీరమును సృష్టించి ఉన్నాడు. అనగా వీటికి ఈ శరీరము కావాలి, ఇవి యజ్ఞములు చేయుట కొరకే ఈ శరీరములు పనికొస్తాయి. అందుకని మానవులకందరికీ యజ్ఞము చేయుట కొరకే ఈ శరీరాన్ని ఇచ్చాడు, ఈ అవయవములు ఇచ్చాడు. వీనితో పాటు మనస్సును ఇచ్చి ఉన్నాడు. మనస్సు లేకపోతే మరి ఏం చేయలేము కదా, ఆలోచన శక్తి జ్ఞానము ఉండదు కదా మనకు. కాబట్టి ఈ శరీరముతో జ్ఞాన కర్మోపాసనా రూప యజ్ఞము చేయువారు మానవ సమాజమునకు భయరహిత సుఖములను ప్రసాదింపగలరు. ఓ విద్వాంసులారా, భగవన్నిర్మితమగు ఈ మానవ శరీరముతో జ్ఞానరూప యజ్ఞము చేయుటకు వేద మార్గమును సుగమము చేయుడు. అప్పుడే లోకమునకు శుభము చేకూరును. అట్టి బుద్ధి నొసంగుటకు పరమేశ్వరుని నిత్యము ప్రార్థింపవలయునని భావము. ఆయన తనను విడిచి వేరే రకంగా పోకుండా నిత్యము ప్రార్థిస్తూ ఈ యొక్క కార్యములు చేయమని మనకు బోధ చేస్తున్నాడు. మనుషులు చెప్పేది కాదు ఇది. కాబట్టి ఓం భరేష్వింద్రం సుహవం హవామహే అంహోముచం సుకృతం దైవ్యం జనం అగ్నిం మిత్రం వరుణం సాతయే భగం ద్యావా పృథివీ మరుతః స్వస్థయే. సంకట సమయముల అందు సహాయార్థము పరమేశ్వరుని పిలుతుము. చూడండి, మనకు కష్టాలు వచ్చాక ఏవైనా బాధలు అవి ఇవి సమస్యలు వచ్చినప్పుడు పరమేశ్వరుని దేవుడా మాకు ఈ కష్టాల నుండి గట్టెక్కించని వేడుకుంటాం.
పాపముల నుండి మనలను దూరముగా నుంచుటకు పుణ్యవంతులను, బుద్ధిని సంపాదించుటకు బుద్ధిమంతులను, భక్తి మార్గమును బోధించుటకు భగవద్భక్తులను, ఇట్లే శుభప్రాప్తి కొరకు సౌర జగద్విద్యావేత్తలను, అన్నప్రాప్తి కొరకు జల విద్వాంసులను ఆహ్వానించి వారి వలన లాభము పొందుట సమంజసము. ఇట్లే ప్రాణ విద్యల నెరిగిన వారి సాంగత్యమున ఆ విద్య ఎరుగుట ఉచితము. అంటే ఏది కావాలన్నప్పుడు వారి కోసం, సలహాల కోసము, ఎవరికి కష్టాలు వచ్చినప్పుడు ఏదైనా అడగడం కోసం వెళతాం కదా, వాటన్నిటిలాగే ఈ యొక్క మన ప్రాణ సంబంధించినటువంటి విద్యలు కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చెయ్యండి అని భగవంతుడు ప్రయత్నం చేస్తే మీకు ఇస్తాను అంటున్నాడు. ఓం స్వస్తిరిద్ధి ప్రపదే శ్రేష్టారేక్న స్వస్త్యభియా వామమేతి సానో అమాసో అరణే నిపాతు స్వావేశా భవతు దేవగోపా. ఏ భూమి యందు సర్వ శుభములు నిశ్చితముగా కలుగునో, ఎటుల ఎక్కడ మార్గములు శుభదాయకములో, ఏది ధనధాన్యములతో నిండియుండునో ఆ భూమి మాకు వాసయోగ్యమగుగాక. అటనే మా నివాస గృహములు శుభదాయకములుగా ఉండుగాక. యుద్ధాదులతో సంకటములకు తావీయక శాంత వాతావరణములందు వైజ్ఞానికులచే మేము రక్షింపబడదుముగాక. అటువంటి భూమి యందు మనల్ని పుట్టించుము, అటువంటి భూముల యందు మా నివాసాలు ఏర్పరచుము అని చెప్పేసి భగవంతుడు ఈ విధంగా కోరుకోండి అని చెబుతున్నాడు. అలాగా మనకు అన్ని విధాలుగా కోరుకోకుండా నానాకమైనటువంటి కోరికలు, డబ్బులు, ఉద్యోగాలు, వ్యాపారాలు, ఇది సంపాదన అది సంపాదన, ఇవి కోరుకుంటూ జ్ఞానము కోరుకోకుండా మన జీవితాలను ఎందుకు వ్యర్థం చేసుకుంటారు? ఓం ఈశేత్వోర్జేత్వా వాయవస్తదేవో వహ సవితా ప్రార్పయతు శ్రేష్టతమాయ కర్మణ ఆప్యాయధ్వమగ్న్యా ఇంద్రాయ భాగం ప్రజావతీరణమివ అయక్ష్మామావస్తేన ఈశత మాగశంసో ధ్రువ అస్మిన్ గోపతౌ స్యాత బహ్విర్యజమానస్య పశూన్ పాహి. ఓ పరమేశ్వర, మా శరీరములందు ప్రాణాదులు సుస్థిరములై ఉండి మా భోజ్య పదార్థములు బాగుగా జీర్ణించి బలవంతులమగునట్లు అనుగ్రహింపుము. చూడు, ఇక్కడ బలమును కోరమని చెబుతున్నాడు దేవుడు. బలాన్ని కోరండి. ఓ జగదుత్పాదక దేవా, మేము ఉత్తమోత్తమ కార్యములను చేయుటకు మమ్ములను అనుగ్రహింపుము. మా గోవులు క్షయాది రోగములు లేనివై సంతానవంతములై దుగ్ధములనిచ్చి అనగా మంచి పాలనిచ్చి మమ్ములను ఆరోగ్యవంతులుగా చేయునుగాక. వాని నిన్నడును మేము వధింపకుందుముగాక. అవి చోరుల పాలు అంటే దొంగల పాలు కాకుండా మేము కూడా పాపులము కాకుండా సదా గోరక్షకులము పశుపాలకులము అగుదుగాక. అంటే రకరకాల గోవులు కాకుండా ఇతర పశువులను కూడా చంపకూడదు. చంపితే వాటి వలన మనకు పాపములే వస్తాయి. పాపముల ఫలములు దుఃఖములు, బాధలు, కష్టాలు అనుభవిస్తారు తప్ప ఏ విధమైనటువంటి శుభములు మీకు కలగవు, ఏ విధమైనటువంటి మంచి జరగదు అని దీని యొక్క భావార్థము. ఓం ఆనో భద్రాః క్రతవో యంతు విశ్వతో అధబ్దాసో అపరీతాస ఉద్భిదః దేవానో యదా సదమిధృదే అసన్న ప్రాయువో రక్షితారో దివే దివే. హే భగవన్, మేము ఉత్తమ కర్మలు చేయుదుముగాక, అవి మాకు శుభప్రదములు ఉత్సాహప్రదములు అగుగాక. నిర్విఘ్నములై గుప్తములై హింసారహితములై అనగా హింసలు లేకుండా ఉండేటటువంటి కర్మములు యజ్ఞములు ఇవి చేయుచుందుముగాక. విద్వాంసులు అనగా చేసే వాళ్ళందరము కూడా విద్వాంసులమవుతాము. అప్రమత్తులై మమ్ము కాపాడుదురుగాక. ఓం తమీశానం జగతస్తస్తు షష్పతిం ధియం జిన్వమవసే హోమహే వయం పూషానో యదా వేద సామ సదృదే రక్షితాపాయురదబ్ధ స్వస్థయే. ఈ చరాచరాత్మకమగు జగత్తునకు స్వామియగు పరమేశ్వరుని స్తుతియింతుము. అతడు మాకు సంతోషము కలిగించును, శుభ సంకల్పములను ఉదయింపచేయును, మమ్ము రక్షించును. జగత్పోషకుడు మా ధన వృద్ధికి తోడ్పడము, అంటే మా యొక్క ధనాన్ని కూడా అభివృద్ధి పరచడానికి తోడ్పడము, విఘ్నములను ఆ వారించుము. చూడండి, ఇన్ని కోరికలు కూడా ఈ మంత్రాల్లో ఉన్నాయంటే మనకు ఏమేం కావాలనో భగవంతుడికి ముందే తెలుసు. ఆయన సర్వజ్ఞుడు. మనం అల్పజ్ఞులు కాబట్టి ఏవో బుద్ధి లేని కోరికలు కోరుకుంటాము ఎక్కడైనా కూడా. కాబట్టి మంత్రముల ద్వారానే మనము కోరికలు కోరాలి. అందులో ఎన్నున్నాయో మర్మముగా మనకు తెలియవు. మన కొద్ది ఊరికి అది ఇది కావాలి స్వామి అంటే అన్నీ వదిలిపెడతాము అసలైనటువంటివి. కాబట్టి మంత్రముల ద్వారానే మనము కోరికలు కోరాలి, పూజలు చెయ్యాలి. ఇది పరమాత్మ ఇచ్చినటువంటి వేదమంత్రములు కాబట్టి ఆయన ఈ విధంగా చెయ్యాలి అని చెబుతున్నాడు. ఓం స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
ఐశ్వర్యశాలియు అనంత కీర్తిమంతుడు అగు దేవుడు మనలను వినాశమునొందకుండా కాపాడుగాక, పాలించి పోషించుగాక. సర్వజ్ఞుడగు అంటే సర్వజ్ఞానములు తెలిసినవాడన్నమాట. సర్వజ్ఞుడు అంటే సర్వజ్ఞానుడగు ఆ దేవుడు ఈ సంసార సాగరము నుండి మనలను తరింపజేయుగాక, వినాశము నొందనీయక జీవింపజేయుగాక అని కోరుతున్నామన్నమాట ఇక్కడ. ఓం అగ్నాయాహి వీతయే గృణానో హవ్యదాతయే నిహోతా సత్సి బర్హిషి. ఓ ప్రకాశస్వరూప పరమేశ్వర, నీవు ముక్తిదాతవు, సృష్టి సంహారములను చేయుదువు, ప్రపంచమున ఎల్ల ఎడల లోపల వెలుపల నుందువు. నిన్ను ప్రార్థింతుము, మా చిత్తమును ఏకాగ్రము చేయుటకు తోడ్పడము. అంటే మన మనస్సు కూడా ఏకాగ్రతను చేయడానికి తోడ్పడము అని ఈ విధంగా కోరుకోమంటున్నాడు దేవుడు. ఇష్టఫలములను వసంగుము. చూడండి, సృష్టి సృష్టిని అయిపోయినాక లయం చేయడము, ఇవన్నీ ఆయన లోపల వెలుపల అంతటనున్నాడు అని చెబుతున్నాడు. అటువంటి ఉన్న దేవుణ్ణి వదిలి ఎక్కడికో వెళుతున్నాము అంటే సొంత ఇంట్లో పంచభక్ష పరమాన్నాలు వదిలి భిక్ష కోసం వెళ్ళిన వాళ్ళం అవుతాము. బాగా గుర్తుంచుకోండి, ఇది నేను చెప్పే మాట కాదు, మను మహర్షి చెప్పాడు. ఇంట్లో పాయసాన్నములు భోజనాలు వదిలి ఎక్కడికో వెళుతున్నారు అంటే భిక్ష కోసం వెళుతున్నారు. ఆ భిక్ష వస్తుందో రాదో కూడా తెలియదు. అటువంటి స్థితిలో మానవులు బ్రతుకుతున్నారు. కాబట్టి వేదము తప్ప భగవంతుని చేరడానికి, మానవులు ముక్తి పొందటానికి మరో మార్గమే లేదు. ఇంతటితో సమాప్తం.